మీ మొదలు మిమ్మల్ని రాజకీయంగా అంతం చేసేదాకా మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా మిమ్మల్ని వదలను గాక వదలము, వదలను బొమ్మాలి వదలమంటాం, ఖచ్చితంగా చేస్తాం. మీరు కాంగ్రెస్ పార్టీ అనండి, మేము మిమ్మల్ని అంటనే ఉంటాం. మిమ్మల్ని మీ అంతం, మీ రాజకీయ అంతమే మాలాంటి చాలామంది ఉద్యమకారుల లక్ష్యం, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ ఇప్పటికే పలు వర్గాలు దూరమట, మిమ్మల్ని అన్ని వర్గాలు దూరమైనగా మరి మీ అయితే పార్లమెంట్ ఎన్నికలు ఈ అవకాశాన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలట. ఏం మార్చుకుంటారు? మార్చుకొని ఏం చేస్తారు? బీజేపీకి గెలిపిస్తారా? బీజేపీకి ఖచ్చితంగా భారీ సీట్లు రాబోతున్నాయి, రాసి పెట్టుకోండి. వీళ్ళకు ఒక సీటు వచ్చి కూడా గగనమే, ఒక ఎంపీ సీటు వచ్చి కూడా గగనమే బీఆర్ఎస్ పార్టీకి. ఈయన మొత్తుకుంటా ఉన్నాడు పిచ్చోన్ లెక్క. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనను పిచ్చి ఆసుపత్రి, ఎర్రగడ్డ ఆసుపత్రి చేయించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కీలకమైన నాయకులు అంటున్నారు. ఆయనకి పిచ్చి పట్టిందిరా ఆయన, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వాళ్ళే నాకు ఫోన్ చెప్తా ఉన్నారు. నాయకులు అంటున్నారు. వాస్తవంగా కీలకమైన పక్కనున్న వాళ్ళే, ఈయన పక్కనున్న వాళ్ళే ఫోన్ చేసి చెప్తా ఉన్నారు నాకు. ఏం చెప్తాం ఇక? మీ మొదలు మిమ్మల్ని రాజకీయంగా అంతం చేసేదాకా మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా మిమ్మల్ని వదలను గాక వదలము, వదలను బొమ్మాలి వదలమంటాం, ఖచ్చితంగా చేస్తాం. మీరు కాంగ్రెస్ పార్టీ అనండి, మేము మిమ్మల్ని అంటనే ఉంటాం. మిమ్మల్ని మీ అంతం, మీ రాజకీయ అంతమే మాలాంటి చాలామంది ఉద్యమకారుల లక్ష్యం, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ ఇప్పటికే పలు వర్గాలు దూరమట, మిమ్మల్ని అన్ని వర్గాలు దూరమైనగా మరి మీ అయితే పార్లమెంట్ ఎన్నికలు ఈ అవకాశాన్ని మనం అనుకూలంగా మార్చుకోవాలట. ఏం మార్చుకుంటారు? మార్చుకొని ఏం చేస్తారు? బీజేపీకి గెలిపిస్తారా? బీజేపీకి ఖచ్చితంగా భారీ సీట్లు రాబోతున్నాయి, రాసి పెట్టుకోండి. వీళ్ళకు ఒక సీటు వచ్చి కూడా గగనమే, ఒక ఎంపీ సీటు వచ్చి కూడా గగనమే బీఆర్ఎస్ పార్టీకి. ఈయన మొత్తుకుంటా ఉన్నాడు పిచ్చోన్ లెక్క. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనను పిచ్చి ఆసుపత్రి, ఎర్రగడ్డ ఆసుపత్రి చేయించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కీలకమైన నాయకులు అంటున్నారు. ఆయనకి పిచ్చి పట్టిందిరా ఆయన, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని వాళ్ళే నాకు ఫోన్ చెప్తా ఉన్నారు. నాయకులు అంటున్నారు. వాస్తవంగా కీలకమైన పక్కనున్న వాళ్ళే, ఈయన పక్కనున్న వాళ్ళే ఫోన్ చేసి చెప్తా ఉన్నారు నాకు. ఏం చెప్తాం ఇక?